Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కార్తీక మాసం సందర్భంగా nimal జిల్లా దస్తూరాబాద్ మండలంలోని గొడిసెరాల గ్రామంలో కొలువైన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. పచ్చని పరిసరాలు, గోదావరి గలగలల మధ్య సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన శైవ క్షేత్రం గొడిసెరాల రాజన్న. కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి ఆలయ పూజారి శ్రీరామ్ లక్ష్మణస్వామి నిత్య కర్పూర హారతి, క్షీరాభిషేకం, గంగాభిషేకంతో పాటు ప్రత్యేకమైన ఉత్సవాలను జరిపించారు. అలాగే ఈ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంలో 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. కుంకుమ పూజ, సామూహిక హోమం, అన్నపూజ, మల్లన్న బోనాలు, పోచమ్మ బోనాలు అనేటివి జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీపాలను వెలిగించి స్వామిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయానికి చేరుకుంటారు. ఇక సపోటా, మామిడి, జామ తోటల నడుమ ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ ఆలయంలో వెలిసిన దేవతామూర్తుల గురించి ముందుగా అక్కడికి వచ్చిన భక్తుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
సర్పదోషాలు ఉంటాయి కదా, సర్పదోషాలు కానీ నాగదోషాలు, కాల సర్పదోషాలు ఇక్కడ చేపిస్తారు.
నాగదోషాలు, సర్పదోషాలు ఇక్కడ, అక్కడ మేడి చెట్టు
అక్కడ పెళ్లి గురించి అక్కడ దీపాలు ముట్టించి, చుట్టూ దీపాలు ముట్టించి పెళ్లి గురించి అక్కడ చేపిస్తారు. మేడి చెట్టు ఇక్కడ కూడా పెళ్లికి అన్ని బాధలకి శని పూజ, నాగపూజ, సర్ప పూజ.
అంటే అక్కడ నొప్పులు ఉంటాయి కదా, పెయ్యన్ని ఒళ్ళుకు నొప్పులు ఉంటాయి కదా, అక్కడ చేపిస్తారు.
అవునవును.
ఇక్కడ పెళ్లికి మనకి ఏదైనా నాగదోషంకు, పెళ్లి కానోళ్లకు, పిల్లలు కానోళ్లకు, కాన్పు కానోళ్లకు ఇక్కడ చేపిస్తారు. రోజు చేపిస్తారు. బుధవారం ఉంటది, ఇక సోమవారం అయితే కొంచెం తక్కువ, కానీ బుధవారం శనివారం ఉంటాయి, చేస్తారు ఇక్కడ. ఇక్కడైతే అల్లుబండ స్పెషల్ ఏంటిదంటే మన మనసులో ఏదన్నా కోరుకున్నాం అనుకో, అది నెరవేరితే అది లేస్తుంది.
అంటే మనం లేవాలి అంటేనే లేస్తుంది, అతుక్కోమంటే అతుక్కుంటది. నీ కోరిక కావాలి అని అతుక్కోవాలా లేపాలా అని మీరే డిసైడ్ చేయాలి.
నెరవేరాలి, పట్టుకోవాలి.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా.
అతుక్కో, రెండు అంతే తిరుగుతుంది ఇట్లా.
ఇదేమో రౌండ్ తిరుగుతుంది, అదేమో లావట్టేది.
అది కూడా లావటొచ్చు, తిరుగుతుంది అది ఇట్లా గుండ్రంగా. ఒక్క ఏలు పట్టినా కూడా మన పని అవుతుంది అని అంటే తిరిగేస్తుంది స్పీడ్గా. ఇదేమో లేపుతారు అనమాట. మన కోరిక కావాలి అని లేవు స్వామి అంటే లేస్తుంది, అతుక్కో స్వామి అని అంటే అతుక్కుంటది. అది మల్లన్న స్వామి బోనాలు అవన్నీ ఉంటాయి.
మల్లన్నది ఇది.
ఇక్కడ నాగుల పంచమి మంచిగా
నాగుల పంచంకు పుట్టల పాలు పోస్తారు ఇక్కడ. తెలిసింది రూపాయి బిల్ల పోయింది ఇదే.
ఫస్ట్ ఇక్కడనే.
ఈ మామిడి చెట్టు ఉన్నది కదా, మామిడి చెట్టు కింద రూపాయి బిల్ల పోతేనే పుట్ట తయారైంది. అదే రూపాయి బిల్ల స్థలంలోనే.
అయితే ఫస్ట్ స్వామి ఇక్కడ చిన్న పందిరేసిండు. పుట్ట చిన్నగుండే, చిన్న పందిరేసి ముగ్గులు వేసుకుంటూ ఇక్కడే ఉండేవాడు. ఆ పుట్ట పెరుగుతూ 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 వస్తా ఉంది. వర్షానికి ఖరాబ్ అవుతుంది అని ఈ గుడి కట్టించిండు స్వామి. ఫస్ట్ రూపాయి బిల్ల అక్కడ కేస్లాపూర్లో దొరికింది. ఆ రూపాయి బిల్ల తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇంత పెద్ద పుట్ట అయింది.
ఇదే దేవుడు, ఇదే దేవుడు.
ఆ పుట్టకు వర్షానికి ఖరాబ్ అవుతుంది అని గుడి కట్టించిండు.
ఇది పోషవ, ఐచేతుల పోషవ తల్లి.
ఇది 5 చేతుల పోషవ.
ఐదు చేతులే ఉంటాయి.
ఐదు చేతుల పోషమని అంటే నిలిచిన దేవుడు కదా.
పోచమ్మ తల్లి దేవుడి దగ్గర కూతురు తల్లి ఏదైనా కోరుకున్నది మనకు వరాలు ఇస్తుంది.
అంటారు.
అంటే ఫస్ట్ ఇక్కడ దేవుడు నిర్వక ముందు ఫస్ట్ కూడా ఈ దేవుడు ఉంది పోచమ్మ.
ఇక్కడ ఒడి బియ్యం పోస్తారు, చీర కట్టిస్తారు.
ఓడి బియ్యం పోస్తారు, ఇట్లా బోనాలు ఇట్లా ఎత్తుకొని వస్తే
అట్లా ఒక్కొక్క నెల నెల 15 రోజులు గిట్లా డిఫరెన్స్, కానీ అన్ని సీరియల్ ఇక శివరాత్రికి లాస్ట్కు అన్ని లాస్ట్ ఇక.
శివరాత్రి దగ్గరనే ఇక.
ఇవి ఎల్లమ్మ తల్లి అమ్మ అంటే అక్కడ ఈ విగ్రహం ఉన్నది, లింగం దగ్గర విగ్రహం ఉన్నది.
ఇది రేగు. ఇది
అక్కడ దీపాలు అంటియాలనుకుంటే అక్కడ ఇక్కడ కూడా అంటిస్తారు దీపాలు. ఇక్కడ నంది, ఇక్కడ లింగం, సన్ పూజలు ఉంటాయి కదా.
అవును.
ఇక్కడ ముడుపులు కట్టిస్తారు అన్నట్టు అయ్యగారు స్వామి.
మేడం ఇవి ఉన్నాయి కదా విగ్రహాలు. ఇక్కడ కోనేరు ఉండే, తుంగమడుగు అనేవాళ్ళం.
ఓకే.
ముందు మస్తు వాటరు బాగుండే. ఆ తుంగమడుగులో దొరికిన విగ్రహాలు ఇవి. లింగము అండ్ ఎల్లమ్మ తల్లి. ఈ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు స్వామి. అక్కడ శని పూజ చేస్తారు కదా, ఆ
అక్కడ ఉన్న తల్లి ఇక్కడ,
అవును.
శని పూజ చేసి అక్కడ కంప్లీట్ అవ్వదు, అక్కడనే సగం అవుతుంది. మళ్ళా ఆ భక్తులు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ కొబ్బరికాయలు ఇక్కడ పెట్టి ఈ చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయాలి.
పూజ.
అక్కడనేమో నా అక్కడ వస్తారు, ఇక్కడ లింగం.
పాలు పెరుగు అభిషేకాలు చుట్లు తిరగమంటాడు. 11 చుట్ల, 21 చుట్ల, 101 తిరిగిన నేను.
అమ్మ అదేమో వెంకటేశ్వర temple, అక్కడనేమో ఆంజనేయ స్వామి, అక్కడ ఆంజనేయ స్వామి, అక్కడనేమో వెంకటేశ్వర temple.
అవును.
అక్కడ ఉన్నారు ముత్యాల పోసేవ రెండు నిన్న పెళ్లి జరిగింది
తులసి ఉసిరి ఈ రెండు కంబైన్ చేసి తులసి లగ్గం అని చేస్తారు. అయ్యగారు వచ్చి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ లగ్గం చేస్తారు. ఈ కార్తీక మాసం అంతా ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. అందరూ ఇట్లా వత్తులు వెలిగిస్తారు కదా, ఇదంతా నిన్న మొత్తం ఇవన్నీ వత్తులే.
అవును.
ఈ ఆవన్లో కోయడం ఉండదు, ఆ బద్ది పోచమ్మ దగ్గరనే కోడి అట్లా కోస్తారు.
దూరం.
కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలిచే ఆ మహాదేవుడు నిలిచిన స్థలం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం గొడిసెరాల. ఇక్కడ కోరిన కోరికలు తీర్చుకోవడానికి భక్తులు ఆలయ ప్రాంగణంలో రాయిని కోరిన కోరికలు నెరవేరుతాయని మనసులో అనుకుంటే ఆ రాయిని గుండ్రంగా తిప్పగలము. అలాగే నెరవేరకుంటే ఆ రాయి చాలా కష్టంగా తిరుగుతుంది. కొంతమంది భక్తులు రాయిని సులభంగా పైకి లేపడం, కోరిన కోరికలు నెరవేరకపోతే బరువుగా అయిపోవడం అనేది ఇక్కడి భక్తుల నమ్మకం. ఇతర శైవ క్షేత్రాలతో పోలిస్తే ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్టుకు భక్తులు కోరికలు తీర్చే రాజన్న అని ఎర్రటి బట్టలో కొబ్బరికాయ కట్టి ఆ చెట్టుకు కట్టడం అనేది మరో విశేషం. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా అక్కడికి వచ్చిన మరికొందరు భక్తుల అభిప్రాయం విందాం.
నా పేరు మల్రెడ్డి, అర్పేట నుంచి వచ్చినాము గొడిచెర్లకు. ఈ శివుని దగ్గర మనం అనుకున్నది ఏదనుకుంటే అది అవుతుంది, కోరికలన్నీ నెరవేరుతుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
వస్తున్నాము, సంవత్సరంకి ఎక్కువ అవుతుంది ఇట్లా కాబట్టి. పండుగలప్పుడు వస్తాము, అట్టప్పుడు కూడా వస్తాము. ఎప్పుడు వచ్చినా కానీ మనకు అనుకున్నట్టు జరుగుతుంది. ఇక్కడ
ఇక్కడికి రావడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, ఇక్కడ అనుకున్నది జరుగుతుంది.
ఇక్కడ మొక్కులు అనేటివి ఎలా చెల్లిస్తారు? ఏమేం చెల్లిస్తారు?
మొక్కులు అనేటి అంటే మా స్వామి చెప్తాడు, గీ చేయండి అని చెప్తే స్వామి చెప్పినట్టు మేము నడుచుకుంటాం అంతే.
చేస్తారు.
నా పేరు సుధాకర్.
ఏ ఊరు?
సుధాకర్, ఆర్మూర్ దగ్గర తిమ్మాపూర్ విలేజ్, మోర్తాడ్ మండల్, తిమ్మాపూర్ గ్రామం.
ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇప్పటి నుండి, చిన్నప్పటి నుండి వస్తున్నా. 13 సంవత్సరాలు అవుతాయి.
ఇక్కడికి రావడం ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ మనం అనుకున్నవి అయితే జరుగుతాయి.
ఇక్కడ ఏమేమి పూజలు చేస్తారు మీరు?
శివయ్యకి అభిషేకం కానీ, ఏమైనా సేవాభావం చూపించుకోవడం కానీ, ఇక ఆయన చెప్పినట్టు మాకు మెదులుకుంటాం అంతే.
అంటే ఇప్పుడు మీరు కార్తీక మాసం అని వచ్చారా లేకపోతే ఎప్పుడు వస్తారా?
ఏ పెళ్లి రోజు అని చెప్పేసి వచ్చిన.
ఈరోజు దర్శనం కోసం అని వచ్చారు.
అవును.
పుట్టిన సంది రాలేం కదా.
30 ఏళ్ళే పెళ్లి అయింది పిల్లలకి 7 ఏళ్ళ నాడు పెళ్లి అయితే అదే పెళ్లి బట్టలతో ఇడికి వచ్చాడు కదా. ఇక తల్లిదండ్రులు కొట్టిన పోలే, ఎవ్వరు కొట్టిన పోలే. అమ్మ తల్లి అమ్మమ్మ ముసలిది ఉండే, అమ్మమ్మ ముసలిని పట్టుకొని ఒక రేకు వేసుకొని ఈ పుట్ట ముంగట. అతగాడు ఎటు పోయినా పామాచుడే. ఇక పనికి పోతే పాము పోయేంత వారుడే, కానీ కుట్టుడు లేదేం లేదు.
పనికి పోయినా
ఇక పానం మంచిగా లేదు. ఇక ఆఖరికి తల్లిదండ్రులతో వీడికి వచ్చి ఉంటే తల్లిదండ్రులు కొట్టినా కానీ నుంచుకోలే పిల్లాడు. 7 ఏళ్ళప్పుడు పెళ్ళి అయింది.
7 ఏళ్ళకి పెళ్లి చేశారు.
పెళ్లి చేసి అప్పుడు చిన్న చిన్న వాళ్ళు సుఖ చేసిర్రు ఏ కులంలో ఇవన్నీ అతను కట్టి.
తర్వాత ఏం జరిగింది?
అయితే దేవుడు రాదు అతనికి, ఏది రాదు, దేవుడు రాదు, చదువు సుఖ రాదు.
అన్నారు
మా చిన్న కొడుకు పిల్లాడు ఒక్కతోటోడు, మేము పెరుకోళ్ళం, వాళ్ళు గొండోళ్ళు.
ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడ ఈ గుడి?
30 ఏళ్ళు కరెక్ట్గా అయింది. అతడు ఈడుండి 30 ఏళ్ళు అయింది.
అవుతుంది?
7 ఏళ్ళ పిల్లవానికి పెళ్ళి అయింది. పెళ్లి బట్టలతో నీడికి వచ్చాడు.
ఎట్లా ఉంది అప్పటికి 30 ఏళ్ళ నుండి ఇక్కడికి భక్తులు రావడం అనేది? అంటే పెరుగుతుందా?
పెరుగుతుంది, పెరుగుతలేదా? ఇక ఇదంతా అతనిదేనే.
భక్తులు.
వేల మంది వస్తారు, లెక్క ఏముంటుంది?
మీరు ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
మేము ఎప్పుడు వస్తాను, నేను రోజు వస్తాను.
రోజు వస్తారా? రోజు వచ్చి ఇక్కడ చూస్తూ ఉంటారు.
రోజు వస్తాడు. ఇదే ఊరు,
ఇదే ఊరు నాది. నిన్న ఎస్పీ, ఎస్ఐ, సిఐ అందరూ వచ్చారు. 15 రోజులు పోలీసులు వచ్చారు. ఖానాపురం నుంచి వచ్చారు, దసరాల పోలీసు వాళ్ళు వచ్చారు.
ఏ ఊరు వాళ్ళు ఎక్కువ వస్తారు? మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటా అంటున్నారు?
ఎప్పుడంటే ఇటు నిజామాబాద్ వాళ్ళు బాగా వస్తారు, అయితే జగిత్యాల అక్కడ వాళ్ళు వస్తారు, ఇటు మన మంచిర్యాల వాళ్ళు బాగా వస్తారు.
ఎక్కువ పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి ఈడ?
ఎప్పుడు నడుస్తాయి డైలీ. శివరాత్రికి పూజలు తండ్రి. ఇవన్నీ దుకాణాలు అక్కడికి వెళ్ళి ఆ పొలం అడుగు నుంచి మొదలు పెడితే అన్ని దుకాణాలే జరుగు.
శివరాత్రికి పెద్దగా జరుగుతుంది.
అదే లాస్ట్ ఇయర్.
25 క్వింటాల బియ్యం ఉడుకుతాయి 2 రోజులలో. అంతా సామే పెడతాడు. సామికి 25 సామే మొత్తం ఇప్పుడు పొలం అంతా కోసి అడ్లు పట్టించి పెడతాడు.
శివయ్యకి ఏమేమి మొక్కులు చెల్లిస్తారు ఇక్కడ?
అన్ని తెర బెల్లము బంగారం అన్ని తెర పెడతారు.
బియ్యము, కుడుకలు, వాళ్ళన మొక్కుకున్న వాళ్ళు లింగం కూడా వేపిస్తారు, చిన్న చిన్నవి కళ్ళు కూడా వేపిస్తారు.
గట్ల చేపిస్తారు.
వెండివి.
బంగారం కూడా పెట్టేటోళ్ళు పెడతారు. వాళ్ళ మొక్కు ఎట్లా, వాళ్ళ కోరికలు ఎట్లా తీరితే అట్లా పెట్టుకుంటూ పోతారు.
గోదలు సుఖ కట్టేస్తారు పేరోళ్ళు.
కోలాలు కట్టేస్తారు, ఆవులు ఇస్తారు.
కోలగలు కట్టేయడం.
ఆ సామికు వేరోళ్ళు పాలు తాగేటందుకు తల్లిపిల్ల ఆవుని పట్టించిపోయిండ్లు. పాలు తాగుతాడు, ఆవు పాలు తాగుతాడు, పాలే తాగుతాడు, అన్నం తినడు.
పండ్లు, పొలాలు, పెరుగు, పాలు ఇవే ఎప్పుడు.
పొద్దున ఏడయంగా పూజ అయిపోయినాక ఒకసారి పాలు తాగుతాడు, ఒకటేసారి.
పాలు గిట్ట లేకపోతే ఉత్తటి కాసిన పల్లెలు పోసుకొని తాగుతాడు. బెల్లం వేసైనా చక్కెర వేసైనా డికాసిన పల్లెలు పోసుకొని తాగుతాడు. ఒప్పుకుంటా పాగడం తాగుతాడు, అన్నం లేదు.
అన్నం అనేది లేదు ఇక.
నైట్ ఒకసారి పాలు, పొద్దున ఒకసారి పాలు.
ఇక పండ్లు పొలాలు తింటాడు అంతే.
పండ్ల జ్యూసులు, పండ్లు.
గొడిసెరాల ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయంలో వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. శివరాత్రి రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఉంటుంది. స్వామివారి రథోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగగా కొనసాగుతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున అద్భుతమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. మహాశివుడు కంఠాభరణంగా ధరించే నాగుపాము ఆలయంలో ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిస్తాడు. ఈ అద్భుత దృశ్యాన్ని చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. అనంతరం దాతలు అన్నదాత కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా అక్కడికి వచ్చిన మరికొందరు భక్తుల అభిప్రాయం విందాం.
నా పేరు విజయ.
ఏ ఊరు మీది?
మాది బీర్పూర్.
ఈ గుడికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుందా? ఈ గుడికి రావడం అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు వచ్చిన తర్వాత?
మాకు మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు మామూలుగా దర్శనానికి వచ్చారా? ఇక్కడ ఒక రోజు ఉండి ఇట్లా వెళ్తారా?
ఒకరోజు ఉండి నిద్ర చేసి పోతాం.
ప్రతిసారి వస్తారా?
వస్తాం.
ఇక్కడ ఏమేమి పూజలు చేస్తారమ్మా?
ఇక ఏ పూజ మనకు వస్తుందో ఆ పూజ చేస్తాం.
అవి ఏమేమి ఉంటాయి ఇక్కడ పూజలు చేసుకోవడం? స్వామి మీకు ఏం చెప్తాడు?
ఈ చెట్టు కాడ పూజ ఉంటుంది. చెట్టు కాడ శని పూజలు. స్వామి ఏవి చెప్తే అవి నాగ పూజ చేస్తాడు, శని పూజ చేస్తాడు. అయితే మనకి ఏ వస్తే అవి చెప్తాడు.
శ్రీలత, నేను ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం. కార్తీక మాసము అంటే దామోదరునికి ఎంత ప్రియమైన మాసమో అటు పరమశివునికి కూడా అంతే ప్రియమైన మాసము. దామోదరుని కృప పూర్తిగా ఉండాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ప్రొద్దున్నే తెల్లవారుజామున లేవటము, ప్రతిరోజు నియమంగా దామోదరాష్టకాన్ని మనం పారాయణం చేయడము, తులసీదేవి యొక్క ఆరాధన చేయటము, అలాగే యశోద దామోదరుని యొక్క విగ్రహాన్ని నేతి దీపాన్ని సమర్పణ చేయడము. ఇవి ఎవరైతే కార్తీక మాసంలో చేస్తారో వారికి దామోదరుని యొక్క పూర్తి కృపా కటాక్షాలు లభిస్తాయి. ఆ స్వామి పట్ల భక్తి ప్రేమ పెరుగుతుంది.
నా పేరు లావణ్య, మాది ఉట్నూర్. ఈ గుడికి మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం. ఇక్కడ కార్తీక మాసం అని శివుని దర్శనానికి అందరం కలిసి వచ్చాం. మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. కార్తీక మాసం అంటేనే దీపాలు వెలిగించడం, శివకేశవులు దర్శనాలు, గంగా స్నానాలు. అందుకే గుడిసెరాల దగ్గర ఉన్న గంగకి వెళ్ళి గంగ స్నానం చేసి వచ్చాం. ఇక్కడ పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించి శివుని దర్శనం చేసుకొని తులసి రాగి చెట్టు పూజ చేసి అలాగే ఇక్కడ వంటలు చేసుకొని తిని వెళ్తాం. మా కుటుంబంతో పాటు మా చుట్టుపక్కల వారు కూడా మాతో వచ్చారు. అందరం కలిసి రావడం మంచిగా అనిపిస్తుంది.
కోరికలు తీర్చే ఆలయం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివుడితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే మల్లన్న దేవుడు, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నాగేంద్రుడు పుట్ట రూపంలో వెలిసి, అలాగే దాంతోపాటు తులసీమాత కోట, ఇలా 12 రూపాలలో దేవతామూర్తులు అక్కడ వెలిసి ఉన్నారు. దాంతోపాటు అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో గోశాల అనేది కూడా నిర్మించబడి ఉంది. కోరిన కోరికలు తీరితే భక్తులు ఆ గోవులను అక్కడ దాతలుగా గోవులను ఆ ఆలయానికి ఇవ్వడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఇప్పుడైతే మరికొందరు అభిప్రాయాలు విందాం.
నా పేరు రాములు, మాది జన్నారం. మేము ప్రతి ఏడాది ఈ గుడికి వస్తాం. ఆ దేవుడు పెట్టిన దేవుడు కాదు, వెలిసిన దేవుడు. కోరుకున్న కోరికలు తీర్చే దేవుడు వేములవాడ రాజన్న స్వామి. తర్వాత ఈ గొడిసెరాల రాజన్న స్వామి గుడికి మస్తు మంది వస్తారు. నేను ప్రతి ఏడాది వస్తా. నా బిడ్డ పెళ్లి కావాలని మొక్కిన, నా పిల్లల పెళ్లి కావాలని మొక్కిన, మొక్కింది జరిగింది, మొక్కులు చెల్లించాను. ఒక పెళ్ళనే కాదు, ఇక్కడికి వచ్చి ఏ కష్టం వచ్చినా మొక్కిన కష్టాలనేటివి తొలగిపోతాయి. మళ్ళీ మళ్ళీ మనకు రావాలి అనిపిస్తుంది ఈ temple కి. ఒక్కసారి వచ్చామంటే మళ్ళీ మళ్ళీ రాబుద్ది అవుతుంది ఈ temple కి. మనమే కాదు, ఎక్కడెక్కడి వాళ్ళు వస్తారు ఇక్కడికి. మన nimal జిల్లా, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మహారాష్ట్ర ఇట్లా ప్రతి జిల్లా నుండి మస్తు భక్తులు వస్తారు. శివరాత్రికి మన వేములవాడలో అయినట్టే పెద్దగా జాతర అవుతది. ఇక్కడ మన గొడిసెరాలలో చాలా వేల సంఖ్యలలో మంది వస్తారు. మస్తు సత్యమున్న దేవుడు. ప్రతి శివరాత్రికి ఆ శివుడే పాము రూపంలో భక్తులకి కనిపిస్తాడు. లక్ష్మణ స్వామి చేతుల మీదుగా ఈ గుడి అనేది వెలిసింది. మనం ఏం చెప్పినా సరే ఆ స్వామి మనకు ప్రతి ఒక్క దానికి పరిష్కారం చెప్తాడు. నేను చూసిందల్లా ఎంతో మంది అనారోగ్యంతో వస్తుంటారు. కాళ్ళు చేతులు లేవని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారు. మతి మరుపు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మనం భక్తితో మొక్కిన అన్ని కోరుకున్న కోరికలు జరుగుతాయి. అందరూ రావాలి ఇక్కడికి.
ఈ ఆలయంలో ప్రతి సోమవారం, శనివారం దేవుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. దస్తూరాబాద్ మండలం నుండే కాకుండా nimal, మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల నుండే కాక జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, నిజామాబాద్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి దేవునికి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి కోరిన కోరికలు తీర్చే రాజన్నగా భావించి దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఇప్పటి వరకు కార్తీక మాసం సందర్భంగా nimal జిల్లా దస్తూరాబాద్ మండలంలోని గొడిసెరాల గ్రామంలో కొలువైన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. సమర్పణ జి గంగామణి. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.